విశాఖ జిల్లా మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం. ప్రైవేట్ హాస్పిటల్ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా శరగడం నాగేశ్వరరావు మృతి చెందినట్లు ఆరోపిస్తున్న కుటుంబ సభ్యులు. కోరమండల్ సమీపంలోని ప్రైవేట్ హాస్పిటల్ వద్ద ఆందోళనకు దిగిన కుటుంబ సభ్యులు. హాస్పిటల్ గేటుకు తాళం వేసిన హాస్పిటల్ సిబ్బంది. వైద్యుడు అందుబాటులో లేకపోయినా వైద్యం చేసిన కాంపౌండర్. కాంపౌండర్ రాము అనే వ్యక్తి ఇంజెక్షన్ వేయడంతో నాగేశ్వరరావు మృతి చెందినట్లు ఆరోపిస్తున్న బంధువులు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు. సీసీ ఫుటేజ్ ద్వారా విచారణ చేస్తున్న పోలీసులు.
మా మామయ్య గారండి పొద్దున్నే
అలా చెప్పండి.
ఇగోండి.
నాగేశ్వరరావు అన్నయ్య అండి.
ఏమవుతారమ్మా మీకు? ఏమైంది?
బాగాలేదని మామూలుగా హాస్పిటల్కి వచ్చారు. ఇంజక్షన్ వేయించుకున్న, నీరసంగా ఉన్నదని.
నీరసంగా ఉందండి.
ఇంకా ఆ ఇంజక్షన్తోనే ఇక్కడ చచ్చిపోయారు. ఇంకా
ఎవరు ట్రీట్మెంట్ చేశారు ఆ టైంలో?
అప్పుడు నర్సులు ఎవరు ఉన్నారు, కాంపౌండ్
కాంపౌండ్ అండి.
కాంపౌండర్ చేశారండి.
డాక్టర్ లేరా మరి?
డాక్టర్ లేరండి.
డాక్టర్ గారు బాగాలేదంటండి.
ఆ సమాధానం కూడా కరెక్ట్గా సమాధానం
డాక్టర్ గారు
సమాధానం కూడా చెప్పట్లేదు.
చెప్పట్లేదు.
వాళ్ళు చెప్పడం లేదు సరిగ్గా.
పొంతనలేని సమాధానం చెప్తున్నారు. సుమారు 4 గంటల నుంచి పొంతనలేని సమాధానం
ఇప్పుడు మీరు ఎలా న్యాయాన్ని కోరుకుంటున్నారమ్మా?
ఇప్పుడు
చెప్తున్నారు.
ఎలానేవండి మరి చచ్చిపోయిన ఏముంది, చచ్చిపోయిన వాళ్ళకి పిల్లలు చూస్తే చిన్నోళ్ళు, పాప బాబును అతని కాడే పోస్కారం ఏమీ లేదండి.
వాళ్ళకి చదువుకోవడానికి చిన్న పిల్లలు ఉన్నారు సార్. మనిషి చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ మనిషిని తీసుకురాలేము సార్.
కూలాడితే డొక్కాడితే డొక్కాడి వాళ్ళు, మేము పని చేసుకునే వాళ్ళు మేము కూడా.
కేసులు పెట్టుకుని తిరిగే ఓపిక కూడా వాళ్ళకి.
అంతేగాని ఇంకా అంతకు మించింది ఏమీ లేదు. మరి ఇంకా అది వాళ్ళ దయ, ఇంకా ఎలాగో పోయాడు. మరి వాళ్ళ దయ, వాళ్ళు మూట కట్టుకున్నారు, వాళ్ళు పోయారు, ఇంక అంతే. ఇంకా
శనివారం ఈరోజు సెలవు అంటున్నారు, అది కూడా ఓపెన్.
మరి హాస్పిటల్ ఇంక ఇప్పుడు ఎవరైనా ఉన్నారా
ఎప్పుడండి?
శనివారం
ఈ విషయం అడగడానికి?
లేరండి.
హాస్పిటల్ ఓపెన్ కాదు, సెలవు అని చెప్తున్నారు డాక్టర్ కూడా.
ఆవిడ ఏంటంటే సెలవు ఉదయం మనిషి వచ్చాడు. ఆయన మాది మా ఇందిరా కాలనీ స్లమ్ ఏరియా.
అలా కాదు ఏంటో చెప్పండి.
ఆయన చనిపోయిన ఆయన పేరు శరగడం నాగేశ్వరరావు. ఆయన హెల్త్ బాగానే ఉంది.
సరగ నాగేశ్వర అంటే మీకు గవర్లా?
గవర్లాండ్ శరగడం నాగేశ్వరరావు.
అవునండి, గవర్నమెంట్
ఆయన ఉదయం బయలుదేరినప్పుడు మామూలుగా ఉన్నాడు.
చెప్పండి.
హెల్త్ మామూలుగా అంటే సిక్లో ఉన్నాడంట. తీసుకొచ్చాడు ఇక్కడికి. తీసుకొచ్చిన తర్వాత హాస్పిటల్లోనే చనిపోయాడు అని అన్నారు. ఏంటిది అనేది తెలియలేదు. తీరమాసి అక్కడ తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన తర్వాత ఇంజక్షన్ వేశారు అన్నారు. అది పూర్తిగా తెలియాలి కదా. సరే ఇక్కడికి రండి ఏడో ఒకసారి అడిగితే అప్పటి నుంచి ఇప్పటి వరకు దానికి పొంతనలేని సమాధానాలు చెప్తున్నారు. కానీ పోనీ సీసీ ఫుటేజ్ ఏదో చూపించండి, పోనీ ఏదైనా చనిపోయిందో ఏదో ట్రీట్మెంట్ అంటే మధ్యాహ్నం వరకే ఉంటుందమ్మా, మధ్యాహ్నం ట్రీట్మెంట్ మేము చేయలేదు, మధ్యాహ్నం సెలవు,
ట్రీట్మెంట్ ఏం చేశారని చేయలేదని చెప్పన్నారు.
ఎవరు అంటున్నారు అలా?
మధ్యాహ్నం ఎవరు ఉండరని డాక్టర్ గారు అన్నారు. శనివారం డాక్టర్ గారు లేరు,
ఉన్నారండి డాక్టర్ గారు ఉన్నారా?
డాక్టర్ లేరు కదా.
ఓన్లీ కంపౌండర్ ఆయనే అన్నారు. కంపౌండర్ల చేత వేయించి ఇంజక్షన్ ఏదో చేయించారని అంటున్నారు. పూర్తిగా అయితే తెలీదు. అది ఏంటనేది అడుగుతున్నాం మేము.
ఇప్పుడు బాడీ ఎక్కడ ఉందండి? చనిపోయిన ఆయన బాడీ ఎక్కడ ఉంది?
కొండ మీద ఉంది బాడీ. బాడీ మేము తీసుకొని రాలేదు. ఇది జరిగింది.
మరి ఇప్పుడు మీరు ఇక్కడ హాస్పిటల్ దగ్గర రావడానికి ప్రధాన కారణం ఏంటి?
ఏంటి జరిగిందో తెలియడానికి మేము పోలీస్ స్టేషన్కి వెళ్దారని అంటే ఈ లోపల ఇదేదో అడిగేసి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్దారని అనుకున్నాం.
సెంటర్ని తీసుకెళ్లారు సార్ వెంటనే. సెంటర్ని తీసుకెళ్తే గేట్ దగ్గర చెప్పారు సార్.
ఫిర్యాదు చేశారా మరి స్టేషన్లో?
ఇంకా ఫిర్యాదు చేయలేదు. ఇదేదో తీసుకుని వాళ్ళ ఫ్యామిలీ మాట్లాడి తీసుకొని వెళ్ళి చేస్తానని చెప్తారు.
చేస్తున్నారా ఇప్పుడు?